కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా వంకాయ మసాలా కర్రీని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అది కూడా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో. అలాగే ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో కూడా ఈ వీడియోలో మీరైతే తెలుసుకోవచ్చు. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు ఒక మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నేను చూపించేది వంకాయ మసాలా కర్రీ. ఇది ఉల్లి వెల్లుల్లి లేని సాత్వికమైన కర్రీ అన్నమాట. ఇది స్వాములకు లేదా కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి తినని వాళ్లకు నోటికి కారంగా తినాలి అనిపిస్తే ఈ కర్రీని అయితే తప్పకుండా ట్రై చేయండి. అయితే ఈ ప్రాసెస్ కోసం నేను వేరుశనగ గుడ్లు, అలాగే దోసపప్పు, ఎండు కొబ్బరి, కొంచెం నువ్వులను తీసుకున్నాను. దీనికోసం నేను ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఏ మాత్రం ఆయిల్ అనేది వేయకుండా ముందు పల్లీలనైతే వేపుకుంటున్నాను. ఇవి చాలా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కానీ లోపల వరకు వేగవు. ఒకవేళ ఇవి సరిగా వేగకపోతే మనకి కర్రీ అనేది మొత్తం పచ్చివాసన వచ్చేస్తుంది. కాసేపటికి ఇవి ఇలా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే అప్పటికప్పుడు చేసుకునే కర్రీ కోసమైతే కనుక పచ్చి కొబ్బరిని కూడా వాడుకోవచ్చు. కాకపోతే పచ్చి కొబ్బరి వేసి చేసిన పౌడర్ అనేది మనకి నిల్వ అనేది ఉండదు. ఒక రోజులో దాన్ని వాడేసుకోవాలి అన్నమాట. సో నేను ఎండు కొబ్బరిని తీసుకున్నాను. ఎండు కొబ్బరి కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలి, గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసేయాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక నేను ఇందులోకి దోసపప్పును అలాగే నువ్వులను కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే దోసపప్పు అలాగే నువ్వులు కూడా కొంచెం సెగకి వేడెక్కిపోతాయి. దీనికి పెద్దగా టైం అనేది పట్టదు. ఈ దోసపప్పు అనేది కిరాణా స్టోర్స్లో ఉంటుంది, ఎవరైనా ఇస్తారు. ఈ సీజన్లో దీనినే ఎక్కువగా కర్రీలకి వాడుతూ ఉంటారు చాలామంది. సో దీనిని చాలామంది నానబెట్టే నీటిలో వాడతారు. కానీ నేనైతే దీనిని కూడా కొద్దిగా ఫ్రై చేస్తాను. అప్పుడే మనకి పచ్చివాసన అనేది ఉండదు. ఈ మూడింటిని కూడా మనం లైట్గా నువ్వులు చిటపట్లాడే వరకు బాగా వేపుకోవాలి. వేపుకున్నాక వీటిని ఒక పక్కకైతే తీసేసుకోవాలి. పల్లీలు ఇవి వేపుకున్నాక మనకి కర్రీకి గ్రేవీ తయారైపోయింది. మరి మనకి మంచి అరోమా రావాలి కదా, ఉల్లి వెల్లుల్లి లేనప్పుడు మంచి అరోమా ఉండదు. సో అందుకోసం నేను ఫ్రై ప్యాన్ తీసుకుని అందులో రెండు స్పూన్ల ధనియాలు, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, ఒక ఐదు లవంగాలు, కొద్దిగా మెంతులు, అలాగే ఒక ఐదు లాలిక్కాయలను వేసుకుంటున్నాను, కొద్దిగా జీలకర్ర. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. మీరు మసాలా ఎక్కువ తినాలి అనుకుంటే కనుక కొంచెం లవంగాల మోతాదు పెంచుకోండి. కానీ మనకి ఉల్లిపాయ లేని కర్రీసు కారంగా ఉంటే ఎక్కువగా తినలేం. సో నేనైతే తక్కువగానే వేస్తున్నాను.
ఈ ఇంగ్రీడియంట్స్ అయితే మీరు సరిగ్గా సమపాలలోనే వేసుకోండి, లేదు అంటే కర్రీ అనేది కొంచెం కారం ఎక్కువైపోతుంది, జాగ్రత్త. ఇప్పుడు నేను వీటన్నింటినీ కూడా చల్లారబెట్టుకున్నాను. అలాగే చెప్పడం మర్చిపోయాను, పల్లీలను పొట్టు తీసేసి అప్పుడు పౌడర్లా చేసుకోవాలి. నేను మసాలా దినుసులు అలాగే ఈ నాలుగు రకాల పప్పులు కూడా మిక్సీ పట్టేసుకున్నాను. మనకి పౌడర్ అనేది ఇలా వచ్చిందన్నమాట. సో ఈ పౌడర్ని నేను తడిలేని ఒక గాజు సీసాలో అయితే స్టోర్ చేసేసుకుంటున్నాను. దీనిని తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము అంటే మీరు చేసుకున్న క్వాంటిటీని బట్టి మనకి నెలంతా కూడా ఈ పౌడర్ అనేది వచ్చేస్తుంది. నేను చేసుకున్న పౌడర్ ఒక టెన్ డేస్ వరకు వస్తుంది. సో ఈ పౌడర్ని ఇలా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. బయట ఉండేదానికంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా మంచిది. మిక్సీ జార్ ఓపెన్ చేయగానే ఈ పౌడర్ అనేది మంచి స్మెల్ అనేది వస్తుంది. మనకి కర్రీ కూడా అదే స్మెల్లో చాలా బాగుంటుంది టెంప్టీగా. అయితే ఇప్పుడు ఈ పౌడర్ యూస్ చేసి కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. నేనైతే వంకాయతో మసాలా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా ప్యాన్ తీసుకుని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని వంకాయలు నేను ఇలా చీరుకున్నానండి. నాకు ఈ కర్రీకి ఇలా చీరుకున్న వంకాయలు అయితే ఇష్టం అన్నమాట. సో వీటిని ఇలా వేసుకుని కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చుట్టూరు తిప్పుకుంటూ వేపుకోండి, అప్పుడే బయట లోపల కూడా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా తీసుకున్న వీటిని పక్కన పెట్టుకున్నాక మనకి కొంచెం గ్రేవీ అనేది చిక్కగా ఉండాలి కాబట్టి ఇందులో టొమాటో తప్పనిసరిగా మీరు యాడ్ చేసుకోవాలి. నేను ఒక టొమాటో ఫుల్గా వేసేస్తున్నాను ఈ కర్రీ కోసం. ఈ టమాటాలు కూడా ఈ ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. అప్పుడే మనకి గ్రేవీ ఎక్కడ పచ్చిదనం అనేది లేకుండా ఉంటుంది. మీరు ఇదే ప్రాసెస్లో దొండకాయ కర్రీ అలాగే బెండకాయ మసాలా ఏదైనా చేసుకోవచ్చు. నేను ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ ఏ వెజిటేబుల్కైనా సరే బాగా సూట్ అవుతాయండి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత నేను ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అప్పుడు మనకి స్మెల్, టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే ఈ కర్రీలో కారం కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మనం మసాలా పౌడర్లోనే ఆల్రెడీ స్పైసెస్ యాడ్ చేసాం కాబట్టి. ఇవి ఒక పక్కన ఇలా మగ్గుతూ ఉండగానే నేను ఫ్రిడ్జ్లోంచి ఈ పౌడర్ తీసుకుని ఒక మూడు స్పూన్ల పౌడర్ అనేది ఒక బౌల్లోకి వేసుకుని కొద్దిగా వాటర్ వేసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ పౌడర్ అనేది నాని మనకి లోపల ఎక్కడ పౌడర్లో ఉండలు లేకుండా ఉంటుందన్నమాట. ఇలా అయితే మనకి కర్రీలో ఈ పౌడర్ అనేది బాగా మెల్ట్ అయిపోయి మంచి టెక్స్చర్ అనేది వస్తుంది. సో ముందుగానే ఇలా నీళ్లు పోసి మీరు కలిపేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి టమాటాలు అయితే పూర్తిగా మగ్గిపోతూ ఉంటాయి.
నాకు టొమాటోలు పూర్తిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి నేను ఇంతకు ముందు ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. ఈ వంకాయ ముక్కలు యాడ్ చేశాక ఒకసారి ఇదంతా కలియ తిప్పుకుని ఇప్పుడు మనం ఇందులోకి ఒక నేనైతే one and half table spoon కారం అనేది యాడ్ చేస్తున్నాను. కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్ట్ అనేది వేస్తున్నాను. ఈ మూడు వేసి మనకి కారం, పసుపు పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకుని దీన్ని ఇందులో కూడా కొద్దిగా వాటర్ అనేది వేసుకుని మనం మూత పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి వంకాయ ముక్కకి ఉప్పు కారం అనేది పడతాయి. ఎందుకంటే ఈ పేస్ట్ వేశాక మనకి ఆ స్మెల్లో మనకి ఉప్పు కారం సరిగా పట్టవు. సో నేనైతే ఇలా ముందుగా వీటిని బాయిల్ చేసేసాక అప్పుడు ఫైనల్లో నేను చేసుకున్న పౌడర్ అనేది యాడ్ చేస్తాను. మీ వీలును బట్టి మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. ఇక్కడ వంకాయ ముక్కలకి ఉప్పు కారం బాగానే పట్టేసింది. నేను వేసిన వాటర్ అంతా ఇంకిపోయింది. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ఆల్రెడీ వాటర్లో కలిపి పెట్టుకున్న ఈ పౌడర్ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. మనకి అప్పుడు కాసేపు ఉడికించుకుంటే ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, పౌడర్ వేశాక కర్రీ కలర్ అయితే చేంజ్ అయిందన్నమాట. సో ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి కర్రీని బాగా ఉడకనివ్వండి. అప్పుడు మనకి ఈ ఫ్లేవర్స్ అనేవి వంకాయ ముక్కలకి బాగా పడతాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత కర్రీ అనేది ఈ స్టేజ్కి వచ్చింది. చూసారా, చూడ్డానికి ఎంత బాగుందో. ఇందులో మీరు జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. చూసారా, మనకి కర్రీ అనేది పూర్తి పర్ఫెక్ట్గా వచ్చేసింది. నేను వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఫైనల్లో కొద్దిగా కొత్తిమీర జల్లుకుని ఈ కర్రీని సర్వ్ చేసుకోవటమే. ఇది చపాతీ రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. చూసారా కర్రీ ఎంత బాగుందో. బయట మనకి పెళ్ళిళ్ళు, క్యాటరింగ్స్లో వడ్డించే కర్రీలా మనకైతే ఇది తయారైపోయింది. ఎలా అనిపించింది వీడియో? వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.